Welcome to jai5 TV. మాజీమంత్రి అంబటి రాంబాబుపై దాడిని కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్య దేశంలో రాజకీయ ప్రత్యర్థులపై భౌతిక దాడి చేయడం తగదని అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూపై కూటమి ప్రభుత్వం చేసిన అసత్య ప్రసారం బట్టబయలు అయిందని సిబిఐ స్పష్టంగా వెల్లడించి నిజాల ప్రకారం ప్రభుత్వ వైఫల్యాలు ప్రజల ముందుకు వచ్చాయని అన్నారు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మాజీ మంత్రి రాంబాబుపై దాడి చేయించారని ఆయన ఆరోపించారు. బాధ్యతలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, ప్రజాస్వామ్య శాంతి భద్రత కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పోరాడుతుందని అన్నారు.
ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డూలో మరి పంది కొవ్వు నెయ్యి కలిసాయని, మరి అవి ఏదైతే సుప్రీంకోర్టు సిట్ విచారణ చేయగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు తప్పని యావత్ దేశం అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని చీకొడుతూ ఉంటే దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు ఎవరైతే ప్రతిపక్షాలపై ఎత్తేటువంటి గొంతులని కత్తితో మరి కోసేటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందులో భాగంగానే నిన్న అంబటి రాంబాబు గారు ఆయన ఏదైతే అక్రమంగా పెట్టినటువంటి ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టే విధంగా పెట్టినటువంటి ఫ్లెక్స్ని తొలగించండి, పోలీసు వారు మీ బాధ్యతని నిరూపించుకోండి, మీ పని మీరు చేయండి అని అడిగితే దాన్ని కూడా జీర్ణించుకోలేక ఈరోజు అటువంటి కార్యక్రమాలకి ఒత్తాసు పలుకుతూ మరి ఏదైతే ఆయన ఒక వెహికల్లో వెళ్తూ ఉంటే ఆయన వెహికల్ని ఆపి ఆయన్ని బూతులు తిడుతూ ఉంటే ఆయన కూడా మరి ప్రతిదాడి చేసేటువంటి భాగంలో మరి ఆయన ఏదో మాట మాట్లాడితే దాన్ని సాకుగా చూపించి ఒక పథకం ప్రకారం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే గీతం కాలేజీలో జరుగుతున్నటువంటి భూదోపిడి, అలాగే తిరుపతి లడ్డూలో మరి నెయ్యి ఏదైతే కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది అనేటువంటి తప్పుడు మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు గారి నైజాన్ని ఖండిస్తున్నారనేటువంటి కారణంతో ఇవాళ అంబటి రాంబాబు గారి ఇంటిపై దాడి చేసి వారి కుటుంబ సభ్యులు ఇంట్లో ఉండగానే వారి ఇల్లంతా కూడా నాశనం చేసి వారి పార్టీ ఆఫీసును కూడా ధ్వంసం చేసి భయాందోళన రేకెత్తించే విధంగా ఇవాళ ఈ ఆటవిక ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. కేవలం వారి ఎజెండా, వారి జెండా ఒకటే, ఎవరైతే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి లడ్డూపై కానీ లేదా విశాఖపట్నం భూదోపిడి, నేను అడుగుతున్నా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి విలేకరులందరూ కూడా మీ ఎవరికైనా మీ బిడ్డలకి ఉచితంగా ఒక సీటు గీతం కాలేజీ వాళ్ళు ఇచ్చారని అడుగుతున్నా. లేదా ఎవరికైనా రాష్ట్రంలో పేద పిల్లలు చదువుకోవడానికి ఫీజులు తగ్గించారా ఈ గీతం కాలేజీలను అడుగుతున్నా. అటువంటి కాలేజీలకి ఏదైతే ప్రైవేట్ కాలేజీలకి ముఖ్యంగా మరి లోకేష్ గారి యొక్క తోడుల కాలేజీకి 54 ఎకరాల భూమిని, వేల కోట్లు ఉన్నటువంటి భూమిని ఇవాళ తన సొంత బంధువులకి ఆయన మార్చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో అటువంటి వైఎస్ఆర్సీపీ మరి కార్యకర్తలు నాయకులపై దాడులు చేసి ప్రజల యొక్క దృష్టి మరల్చడానికి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము అడుగుతున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంగా పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఒక ఎకరం పాట పెడితే దానికి 134 కోట్లు 140 కోట్లు వస్తూ ఉంది. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ దగ్గర 301 కోట్ల రూపాయలతో భవనం కడితే అది ప్రభుత్వ భవనం అయినా కూడా తప్పుడు ప్రచారం చేశారు. ఈరోజు ఒక రోడ్డు దాటి అవతలన్నటువంటి ఈ గీతంకి మీరు ఇచ్చేటువంటి భూములు మరి వేల కోట్లుంటే వాటిని ఏ రకంగా మీకున్నటువంటి మీ బంధువుల పేరు మీద మార్చుకుంటారు నారా చంద్రబాబు నాయుడు గారు? ఇది సిగ్గుమాలిన పని కాదా అని అడుగుతున్నాం. ఎట్లాంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నటువంటి మిమ్మల్ని ఈరోజు ఎవరైతే నిలదీస్తూ ఉన్నారో అటువంటి వారిపై ఈ రకంగా తప్పుడు కేసులు పెట్టి వారిపై భౌతిక దాడులు చేస్తూ ఉన్నారు. నేను అడుగుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ గారిని, పోలీస్ డిపార్ట్మెంట్ని, డీజీపీ గారిని, మీరు దగ్గరలో ఆఫీసులో ఉన్నారు. ఒక మహిళ ఎవరైతే మాజీ హోమ్ మినిస్టర్ కనీసం వచ్చి మీ ఎస్పీ గారిని కలుస్తానంటే కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్యులకి ఎటువంటి రక్షణ లేకుండా ఉన్నటువంటి మంత్రులను సైతం మంత్రుల ఇళ్లపై, మాజీ మంత్రుల ఇళ్లపై దాడిని మీరు ఏ రకంగా సమర్థించుకుంటారని డీజీపీ గారిని అడుగుతున్నా. వారు నిజంగా వారు ఐపీఎస్ చదువుంటే వారు దానికి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు ఏదైనా ప్రతిపక్షాలు ఏదైనా విషయం మాట్లాడితే దానికి సమాధానం చెప్పేటువంటి జవాబు మీ దగ్గర లేకపోతే ఎటువంటి దాడులు చేయడం హేయమైన చర్యగా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆ రోజు ఈ రాష్ట్రంలోనే ఒక పెద్ద నాయకుడిగా ఎదుగుతున్నటువంటి వంగవీటి మోహన్ రంగాని ఇదే తెలుగుదేశం పార్టీ హతమార్చిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. రెండోదిగా ముద్రగడ పద్మనాభం గారి మీద కేసులు పెట్టి వారిని హతమార్చే ప్రయత్నం రెండోదిగా చేశారు. ఇవాళ మూడోదిగా అంబటి రాంబాబు గారి మీద వారిని హతమార్చే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. మన కుందూరులో ఒక కాపులలో ఉన్నటువంటి వారు ఒక ఆయన చనిపోతే ఒక ఆయన్ని మరి తెలుగుదేశం కార్యకర్తలు ఫార్చునర్ కారుతో గుద్ది చనిపోకపోతే చనిపోయడం లేదో అని అనుమానం వచ్చి మళ్ళీ రివర్స్ చేసి కూడా గుద్ది చంపేస్తే మీ పార్టీలో కనీసం మాటలు పెగలట్లేదు, నోరు పెగలట్లేదు ఈ పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మానవతా ధర్మంతో మనుషులైనటువంటి వాళ్ళు మానవత్వంతో స్పందించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టి దీని మీద మీ వైఖరి ఏంటి అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. అలాగే తిరుపతి లడ్డు మీద ఇవాళ దేశవ్యాప్తంగా మరి చంద్రబాబు నాయుడు గారిని చీకొడుతూ ఉంటే దాని నుంచి డైవర్ట్ చేయడం కోసం, పాలిటిక్స్ని డైవర్ట్ చేసి పప్పం గడుపుకోవడం కోసం మాత్రమే మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి మాజీ మంత్రులపైన, ఎవరైతే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులపైన దాడులకు ఉసుగొలుపుతున్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, సంపద సృష్టి కాదు, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఫ్యాక్షన్ రాష్ట్రంగా మార్చేటువంటి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని, దీనికి తప్పనిసరిగా తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అంబటి రాంబాబు గారిపై, వారి కుటుంబ సభ్యులపై చేసిన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేమందరం ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.